అందరికీ నమస్కారం, ప్రైజ్ అలాట్. Yaadhartha Vaadhi TV ఛానల్కి స్వాగతం. ఈ యొక్క సిలువ బొట్టు అనేది ఎప్పుడైతే వచ్చిందో ఇక కొంతమందికి సువార్త చేసే భారం లేకపోయినా సేవకు బయలుదేరి ఏ ఆత్మకు సువార్త ఎట్లా చెప్పాలనో తెలియకపోయినా ఈ సిలువ బొట్టును ఈ యొక్క విషయాన్ని ఆధారం చేసుకొని కొంచెం పబ్లిసిటీ తెచ్చుకుందాం, ranjith ophir గారిని తిట్టుకుంటూ నాలుగు బూతు మాటలు అనుకుంటూ అని చెప్పేసి కొంతమంది బయలుదేరారు. ఎప్పుడెప్పుడు మరి వీడియో అప్లోడ్ అవుద్దా, దాన్ని వెంటనే చూసి దాని మీద ఏమేం మాట్లాడాలా, అక్కసంత బయటకు ఎప్పుడు కక్కాలా, విషయాన్ని ఎప్పుడు జిమ్మాలని చెప్పేసి రెడీగా ఉంటున్నారు అనమాట కొంతమంది గుంట నక్కల్లాగా. అయితే అందులో ఒకడు, వీనికి ఏం మర్యాద ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు, ఎందుకంటే వీడు ఒక దొంగ పాస్టర్ అన్నమాట. అయితే ఎవడు వీడు అని అంటే ఇలా చూపెడతాను చూడండి, నాకు ఒకరు ఇప్పుడే పోస్ట్ చేశారు. వీడు ranjith ophir గారిని షాలేం గారిని గురించి ఎట్లా నీచంగా వీడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క పత్తర్ పాష, ఈ యొక్క సువర్క బచ్చగాడు వీడు, అవలగాడు వీడు ఏమేమో మాట్లాడుతూ ఉన్నాడు ఇష్టం వచ్చినట్లుగా. వాడు ఏమంటాడంటే, షాలేం గారట ఈ యొక్క ranjith ophir గారి నిజ భక్తుడట, అబద్ధ బోధకుడు అంటున్నాడు. అరే అవులే, నీ పేరేంటిది రండి, ఇది నీ పేరేంటి? ఇలాంటివన్నీ నేను మర్యాదగా మాట్లాడినంటే మీరు ఎవరు కూడా బాధపడొద్దు. మీరు ఎవరైనా సెన్సిటివ్ మైండ్ ఉన్న వాళ్ళు అయితే బాధపడొద్దు. ఈ అవలగాడు వీడి పేరేంటిదో కూడా తెలియదు, వీళ్ళ వీని పేరు కూడా ఇలా మెన్షన్ చేయలేడు వీడు, ఈ బుద్ధిహీనుడు. వీని పేరు కూడా వీని మెన్షన్ చేయలేదు, వీని పేరు ఏంటిదో ఏమో ఈ వీడియోలో ఏమైనా ఉండొచ్చు, చూస్తాను ఆగండి. వీని పేరు జాన్ పౌల్ అంట, జాన్ పౌల్ అంట, వీని పేరు జాన్ పౌల్ అంట. వీడు నేనే మొట్టమొదట ఈ యొక్క సిలువ బొట్టును గుర్తించి దీన్ని ఖండించినోని అని మాట్లాడుతున్నాడు. ఒరే బుద్ధిహీనుడా, దీని ద్వారా అనేక మంది రక్షణలోనికి రావడానికి, సువ సువార్త ప్రకటించబడడానికి ఇది ఉపయోగకరంగా ఉంటే నీకు కలిగిన నొప్పేమిటి? ranjith ophir గారు దీనిని గూర్చి ఏం చెప్పారో ముందు నీకు అర్థం కాలేదు. ఆయన చెప్పింది ఒకటైతే దీన్ని నువ్వు ఇంకొక విధంగా విషయాన్ని బయటికి నొక్కి చెబుతున్నావు. ఆయన క్లియర్గా చెప్పాడు, ఎవరి కొరకు చెప్పాడో అది వాళ్ళకి అర్థమైంది. నీకు అర్థం కావాల్సినటువంటి అవసరం లేదు, నీలాంటి వాళ్ళకి అర్థం కావాల్సిన అవసరం అంతకంటే లేదు. నిన్ను నీలాంటి వాళ్ళను ఫాలో కమ్మని ranjith ophir గారు చెప్పారా? అడిగిన దానికి జవాబు లేదు. గుంటనక్కల్లారా, బొట్టు పెట్టుకొని చర్చికి వస్తే మీకు అభ్యంతరం లేదా? అదే క్రీస్తు బొట్టుగా సిలువ బొట్టుగా మారుస్తే మీకు అభ్యంతరం ఏర్పడుతుందా? ఎందుకు ఎందుకు ఏర్పడుతుంది? అడిగితే ఒక్కదానికి కూడా జవాబు చెప్పే తెలివి లేదు, జవాబు చెప్పడానికి జ్ఞానం లేదు, మాట్లాడతారు బుద్ధిహీనులారా. ఈ సిలువ బొట్టును ధరించినప్పుడు నేను యేసయ్య బిడ్డనని చెప్పుకోవడం మీకు ఇష్టం లేదు. అంటే ఒక వేషధారిలాగా నేను హిందువుగానే మీరు చర్చికి రండి, కానీ క్రీస్తు బిడ్డనని చెప్పుకోండి అని చెప్పుకుంటే మీకు ఇష్టం. కానీ నేను యేసయ్య బిడ్డను అని చెప్పేసి వాళ్ళు చెప్పుకుంటే నీకు అంటే సిలువకు శత్రువులు రా మీరు, సిలువకు శత్రువులు మీరు. డైరెక్ట్గా సిలువ గుర్తును ఎందుకు మీరు వ్యతిరేకిస్తున్నారు? షాలెం రాజు గారు ఆయన కొన్ని లక్షల మందిని రక్షణలోనికి సత్యంలోనికి నడిపించినటువంటి దైవజనుడు ఆయన. ఆయన సేవలో నీ సేవంతరా, నీ సేవెంత, నీ లెక్కెంత అసలు? నీలాంటి వాళ్ళు గుడ్డరకాణులను కొంతమందిని పోగేసుకోవడానికి ఇదొక ఛాన్స్గా వాడుకోవాలని చూస్తున్నటువంటి గుంటనక్కవు నువ్వు. నీ బోధేందిరా? నీ బోధ సరి చూసుకో ముందు, నీ వెనకేముందో ముందు సరి చేసుకోవడానికి ప్రయత్నం చేయి. పది మందిని కన్నా ఆమెకు కొత్త కోడలు వచ్చి ఏం లేదే పదకొండవసారి ఇప్పుడు కానుపుగా అంటుంటే ఏం కాదులే గట్లనే ఉంటుందని చెప్పిందట. అట్లున్నది నీ వ్యవహారం. వారు కొన్ని లక్షల మందిని రక్షణలోకి నడిపించి సువార్త చెప్పి కన్నటువంటి వ్యక్తులు ranjith ophir గారు, షాలేం రాజు గారు. వారి ఫొటోస్ వీడియోస్ పెట్టుకొని నీ హైలైట్ కావడానికి నీ యొక్క ఫోకస్ కొరకు వాడుకుంటావా? నువ్వేం మాట్లాడుతున్నావురా? నువ్వు విషయము ఏం మాట్లాడుతున్నావు? నువ్వు మాట్లాడే దాంట్లో ఎన్నడన్నా క్లారిటీ ఉందా? హైందవ క్రైస్తవం గ్రంథాన్ని గురించి తీసావు. అరే బుద్ధిహీనుడా, చిన్నజీయర్ స్వామిని ranjith ophir గారు అడిగారు, ఇన్ని పోలికలు నాకు యేసులో కనబడుతున్నవండి, ముప్పై మూడు కోట్ల దేవతలలో లేదా మీరు అనుకునేటువంటి దేవతలలో ఎవరికి ఈ పోలికలు కనబడుతున్నాయో చెప్పండి అని అడిగాడు. మరి నువ్వన్న పోయి సలహా ఇయ్యలేవేమ్రా చిన్నజీయర్ స్వామి గారికి? నువ్వన్న పోయి సలహా ఇయ్యలేవు చిన్నజీయర్ స్వామి గారు ఈయన పేరు చెప్పండి అని. మరి ఏం చెప్పలేవు నువ్వు పోయి కూడా ఏం చెప్పలేవు కదా. ఆ పోలికలు ఎవరికి చూపెడుతున్నాయి? వేదాలలో ఉన్నటువంటి పోలికలు యేసుకు చూపెడుతున్నాయి అని ranjith ophir గారు చెప్పారు. మరి ఇవి ఎవరికి చూపెడుతున్నాయో మీరు చెప్పండి అని చిన్నజీయర్ స్వామి గారిని అడిగారు ranjith ophir గారు. చిన్నజీయర్ స్వామి గారు జవాబు చెప్పలేదు. బుద్ధిహీనుడు నీ ముఖం మేడ పెట్టుకున్నావు అప్పుడు. ఇప్పుడు కొంతమంది మతోన్మాదుల దగ్గర డబ్బులు దన్నుకుంటా పాస్టర్లుగా చెలామణి అవుతున్నటువంటి నీ అటొంటోళ్ళు వాళ్ళతోని మాట్లాడిస్తున్నారు, వాళ్ళతోని మీరు కలుపుకొని మాట్లాడుతున్నారు. అడిగిన దానికి జవాబేదిరా? జవాబేది? జవాబు చెప్పరేమ్రా అబద్ధి కూడా, బుద్ధిహీనుడా, గుంటనక్క సంఘములో సంఘాన్ని పాడు చేస్తున్నటువంటి గుంటనక్క, నీ సమాధానం ఏది? వేదాలలో కనబడుతున్నటువంటి ఆ ఒక లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరికి చూపెడితే దానికి జవాబేది?
హైందవ క్రైస్తవం గ్రంథము నీ తాతకు కూడా అర్థం కాదు, నీ ముత్తాతకు కూడా అర్థం కాదు, నీలాంటి మెంటాలిటీ ఉన్నవానికి అర్థం కాదు. అయినా అది మొట్టమొదట అది హైందవుల కొరకు సువార్త పత్రిక, సు సుదీర్ఘమైన సువార్త పత్రికగా ranjith ophir గారు రాశారు. అయితే నిన్ను చదువుమన్నోళ్ళు ఎవరురా? నిన్ను ఎవరు చదువుమన్నారు? అసలు నువ్వు ఎందుకు చదివినావు దాన్ని? అది సువార్త పత్రిక, రక్షణ లేని వారికి హైందవుల కొరకు అది రచింపబడింది. పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించగా ranjith ophir గారు రాశారు. నీ బ్రతుకును నువ్వు పబ్లిసిటీ చేసుకోవడానికి, నిన్ను హైలైట్ చేసుకోవడానికి వీళ్ళ విషయాలన్నీ నువ్వు తీసుకొని మాట్లాడితే ఊరుకుంటారు అనుకుంటున్నావా? జాగ్రత్త. నువ్వు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకుంటా నీ బతుకు తెరువు కొరకు ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే బాగుండదు. ఏంటిదిరా నువ్వు మాట్లాడుతున్నది? బరబ్బరిగా సిలువ ఉద్యమం చేస్తాం, సిలువ బొట్టు ఉద్యమం చేస్తాం. నేను ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తున్నా, Yaadhartha Vaadhi TV వ్యూవర్స్కి, అతి త్వరలో ఒక ఐదు వందల మంది స్త్రీలతో సిలువ బొట్టు ఉద్యమ సభను మనం ఏర్పాటు చేయబోతున్నాం. ఇలాంటి వానికి ఇంకా మండాలి. ranjith ophir గారు ముందే చెప్పారు, ఎవడెవడు ఔలగాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ బయటికి రావాలి అని చెప్పేసి. బుద్ధిహీనులు క్రైస్తవులకు హైందవులకు మధ్య మతాల మధ్య చిచ్చు పెట్టడానికి వారి దేవీ దేవతలను దూషిస్తూ ద్వేషిస్తూ బోధలు చేసేటువంటి ఇలాంటి పిచ్చి బోధకులు, మత సామరస్యాన్ని చెడగొట్టేటువంటి జాన్పాల్ అన్నటువంటి పిచ్చి బోధకులు చేయడం వల్లనే ఈనాడు మత సామరస్యం దెబ్బతిన్నది. చెడిపోయినటువంటి మత సామరస్యాన్ని పౌలు పద్ధతిలో తిరిగి దాన్ని బాగు చేయడం కొరకు ranjith ophir గారు లాంటి వారు పూనుకుంటే ఇలాంటి వానికి ఇష్టం లేదు. సాతాను దూరిండు వీళ్ళ లోపల. ఇలాంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంతమంది మీరు పోగైనా పర్వాలేదు. అతి త్వరలో సిలువ బొట్టు ఉద్యమ మహాసభ జరగబోతుంది. దీనికి ఎవరెవరు మీరు రాబోతున్నారో చాలా మంది నాకు కాల్స్ చేస్తూ ఉన్నారు. ranjith ophir గారు అద్భుతమైనటువంటి ఆలోచనతో ఈ సిలువ బొట్టు ఉద్యమాన్ని సువార్త ప్రకటన కొరకు ఉపయోగిస్తున్నారండి అని కొన్ని వందల మంది స్త్రీలు, వెయ్యిల మంది పాస్టర్లు, సువార్తికులు, విశ్వాసులు కాల్స్ చేస్తున్నారు. కొన్ని మెట్టుకు నేను కొన్ని అప్లోడ్ చేయగలిగాను. ఇంకా చాలా మెసేజ్ చేయలేదు, చాలా ఆడియో కాల్స్ చేయలేదు నేను. అతి త్వరలో సిలువ బొట్టు ఉద్యమ సభ జరగబోతుంది. దీనికి అందరూ కూడా రండి. ఇలాంటి వాళ్ళందరూ ఒక్కటి కావాలా. ఇలాంటి వాళ్ళు ఎవడెవడైతే ఇలాంటి బుద్ధిశూన్యులు ఉన్నారో, ఎవరైతే మతాల మధ్య చిచ్చు పెట్టేటోళ్ళు ఉన్నారో, ఎవరైతే ఇతర దేవతలను గౌరవించకుండా దూషించేటువంటి కుసంస్కారులు ఉన్నారో వాళ్ళందరూ ఏకం కానివ్వండి.
ఏకం కానివ్వండి. ranjith ophir గారు దీనిని సిలువ బొట్టును ప్రతిపాదించడానికి గల ముఖ్యమైన కారణం ఏంటి? ఇతరులకు యేసును పరిచయం చేయడం. అవును, ఈ జాన్ పాల్ గాడు అనేటోడు వీడు ఇప్పుడు ranjith ophir గారిని తిడుతూ, అవమానిస్తూ, అవహేళన చేస్తూ వాడు ఎవరికి సేవ చేస్తున్నాడండి? యేసుక్రీస్తు ప్రభుకా. ఆయన ఈ తరానికి అపోస్తలుడు. సార్వత్రిక క్రైస్తవ సమాజాన్ని చక్కదిద్దడానికి, బోధలను రిపేర్ చేయడానికి దేవుని చేత పంపించబడినటువంటి ఈ తరం అపోస్తలుడు, ఈ తరం ప్రవక్త. ఆయన పేరు వాడుకొని వీడు హైలైట్ కావడానికి వీనికి సేవ ఎక్కడిది? వీనికి వీనికి ఏమన్నా సేవ ఉన్నదా? వీనికి ఆయనకు ప్రతిరోజు సువార్త చెప్పాలి, బాప్తిస్మాలు ఇవ్వాలి, రక్షణలోకి నడిపించాలి. మేమేమో ఆ పనుల మీద నిమగ్నమైతే ఇలాంటి వానికి ఇంకేం లేదు, ముందట కూర్చోవాలి, మొబైల్ పెట్టుకోవాలా, ఓ వీడియో చేయాలా, దానికి ఒక విచిత్రమైనటువంటి మాటలు పెట్టి, అబద్ధపు మాటలు పెట్టి, దూషణ మాటలు పెట్టి పబ్లిసిటీ తెచ్చుకోవాలి. ఇలాంటి బుద్ధిహీనులు సోషల్ మీడియాలో కొంతమంది తయారయ్యారు. ranjith ophir గారు ప్రారంభించింది దేని కొరకు? సువార్త వ్యాప్తి కొరకు, సువార్త ఖచ్చితమైన ప్రకటన కొరకు. ఇది అపోస్తలుడైనటువంటి పౌలు భక్తుని పద్ధతిలో చేస్తున్నారు. దీన్ని షాలేం రాజు గారు వారు చాలా కరెక్ట్గా దాన్ని తీసుకొని వారు ప్రజెంటేషన్ చేశారు. నేను హిందూ కుటుంబంలో నుంచి రక్షింపబడిన వారికి ఏ విధంగా సువార్తను రీచ్ చేయాలనో, ఏ విధంగా వారిని రక్షణలోకి నడిపించాలనో దాని బాధలు మాకు తెలుసు అని ఆయన చెబుతుంటే, ఆయన వీడియోను పట్టుకొని ranjith ophir గారిని రైట్ అనడానికి ఆయన ఎంత ప్రయాసపడుతున్నాడో చూడండి అంటూ మాట్లాడుతున్నాడు ఈ బుద్ధిహీనుడు. వీనికి ఒక బోధ లేదు, వీనికంటే ఒక సరైనటువంటి సిద్ధాంతం తెలియదు. ఎవడండి వీడు అసలు? వీడెవడాడు? వాని బతుకు తెరువు కొరకు సేవకు వచ్చినట్టున్నాడు వాడు. మన బతుకు తెరువు కొరకు సేవకు వచ్చి ఇలాంటి దైవజనుల మీద మాట్లాడుతూ వీడియోలు చేసుకుంటా పొట్టబోసుకునేటువంటి వీడు వీడు మాట్లాడతాడా? పోనీ నువ్వు ఒక ఉద్యమం దిగిరా, దానికి కూడా మేమే సలహా ఇస్తున్నాం. సిలువ బొట్టు లేని ఉద్యమంది, అసలు బొట్టే పెట్టుకోకుండా వచ్చేటువంటి ఉద్యమం ఇది. నువ్వు మనిషి అయితే మేము ఒక ఉద్యమం చేస్తున్నాం కదా, మేము ఇప్పుడు ఒక ఉద్యమం చేస్తున్నాం, సిలువ బొట్టు ఉద్యమం చేస్తున్నాం. నువ్వు ఒక ఉద్యమం చేయి, బొట్టు లేని ఉద్యమం చేయి. నువ్వు నువ్వు మనిషివైతే, నీకు సంస్కారం ఉంటే ఏ సంఘంలోనికి కూడా ఎవరు బొట్టు పెట్టుకొని రావద్దు అనే ఒక ఉద్యమం చేపట్టు, నువ్వు చేపట్టు. నీకు ఏమైనా సంస్కారం ఉంటే, నువ్వేమైనా మనిషివైతే, రోజు నువ్వు తినేది అన్నమే అయితే, గడ్డి తినకపోతే ఒక ఉద్యమం చేయి. నువ్వు ranjith ophir గారిని, షాలెం రాజు గారిని పేరు పెట్టి అని మునగాడు అయినవాను బుద్ధిహీనుడా? ఏంటిదిరా నువ్వు మాట్లాడే విషయం ఏంటిది అసలు?
ఇలాంటి అవలగాళ్ళు మోపై క్రైస్తవ సమాజంలో క్రైస్తవుల యొక్క పరువు తీస్తున్నారు, మత సామరస్యాన్ని దెబ్బతీస్తున్నారు. చిన్నజీయర్ స్వామి గారు జవాబు చెప్పలేకపోయారు. హైందవ క్రైస్తవ గ్రంథం రాసిన తర్వాత అందులో నేను వాడినటువంటి శ్లోకాలు, మంత్రాలు ఏవైతే ఉన్నాయో వాటిని మీరు వాడి వాటి అర్థాలు ఇప్పుడు నేను రాసినవి కాదు, వాటి అర్థాలు ఇవి అని చెప్పేసి మీరు ఒక బుక్ రిలీజ్ చేయండి అని ranjith ophir గారు ఆ గ్రంథం రిలీజ్ అయిన ఆ కొద్ది నాళ్ళలోనే, ఆ ప్రారంభ దినాలలో చెప్పాడు. ఇప్పటి వరకు ఎందుకురా రాయలేదు? నువ్వు చెప్పు రాయమని. నువ్వు రాయలేకపోతే ranjith ophir గారు హైందవ క్రైస్తవం గ్రంథంలో రాసినటువంటి వివరణ ఏదైతే ఉందో అవే మంత్రాలు అవే శ్లోకాలు పెట్టి ఒక గ్రంథం రాయించు. నువ్వు ఒక గ్రంథం రాయించి ఇవి యేసుకు చూపెట్టడం లేదండి ఈ లక్షణాలు, ఫలానా గీసుకో ఇంకెవరికో చూపెడుతున్నాయి అని చెప్పేసి నువ్వు ఒక గ్రంథం రాపి, అలాంటిది ఎందుకు చేయలేవు నువ్వు? కానీ నిన్ను వెనుకేసుకొస్తున్న మతోన్మాదులు ఎందుకు చేయలేదు? నిన్ను వెనుకేసుకొస్తున్నటువంటి ఎవడు కూడా ఎందుకు చేయలేదు? ఇప్పటికైనా చేయండి. హైందవ క్రైస్తవ గ్రంథం అనేది హైందవులకు ఒక సువార్త పత్రిక. అది vedas లలో ఉన్నటువంటి శ్లోకాలు, మంత్రాలను తీసుకొని ఆ మంత్రాల భావము ద్వారా అవి యేసు పోలికలను చూపెడుతున్నాయని సువార్త ప్రకటించారు ranjith ophir గారు. అవి యేసుకు చూపెట్టడం లేదని ఒక గ్రంథం రిలీజ్ చేయండి, ఒక గ్రంథం రిలీజ్ చేయండి. అది చేసి మాట్లాడండి, ఏదన్నా మాట్లాడేది ఉంటే. దాని గురించి నీకేం తెలిసి మాట్లాడుతున్నావురా? బుద్ధిశూన్యుడా, తలకాయల నీకు మెదడున్నదా పెండున్నదా నీకు? ఏదో మొబైల్ ఉన్నది కదా, ఏదో వీడియో చేసుకుంటా మాట్లాడితే అయిపోద్ది అనుకుంటున్నావా? తెలివి తక్కువ దద్దమ్మా. ఫస్ట్ ఆ బుక్ రాపి, నువ్వు ఎవరితో రాపిస్తావు రాపి, పోయి చిన్నజీయర్ స్వామితో రాపిస్తావు పోయి రాపి, పో పో కూర్చొని రాపించుకొని రాపో ఫస్ట్. ఆయన రాసిన శ్లోకాలు వాడుకొని అది యేసుకు కాదు ఆ పోలికలని ఎందుకు రమ్మని ఆ రోజు చెప్పలేదు, అడగలేవెందుకు? చిన్న చిన్నజీయర్ స్వామి గారు ఆ రోజు ranjith ophir గారు అడిగిన దానికి మీరు జవాబు ఎందుకు చెప్పలేకపోయారని ఎందుకు రా అడగలేవు? బుద్ధిహీనుడా, నువ్వు ఎవరి వైపు ఉన్నావు? క్రీస్తు వైపా? ranjith ophir గారు ఎవరి వైపు ఉన్నాడు? క్రీస్తు పక్షంగా పోరాడుతున్న అసలు సిసలైన ఈ తరం పౌలు ఆయన. నువ్వేం చేస్తున్నావు? సత్యబోధకులను దూషిస్తూ సంఘంలో చీడ పురుగులాగా తయారైనవు. ఇక వానికి ఇంకా కొంతమంది సపోర్టర్స్. మీరు ఎంతమంది ఏకమైనా మేము చేయాలనుకునేటువంటి కార్యక్రమం నీ జేజమ్మ వచ్చిన వాడు ఆపలేడు. మేము ఖచ్చితంగా చేసి తీరుతాం. ఏం చేస్తారా మీరు? ఏం చేస్తారో చేసుకోపోండి. నీలాంటి వాళ్ళు వెయ్యి మంది ఏకమైన, వెయ్యి మంది ఏకమైన రాసి పెట్టుకో. సిలువ ఉద్యమాన్ని ఇంకా ఎక్కువగా ప్రతి జిల్లాలో, ప్రతి రాష్ట్రంలోనికి దీని వ్యాప్తిలోనికి తీసుకుపోతాం. నువ్వేం చేయగలుగుతావురా? యేసును ప్రకటిస్తాం, బరాబర్ ప్రకటిస్తాం. నీలాంటి వాళ్ళు ఎంతమంది క్రీస్తు సువార్త కట్టుపడినా, మతోన్మాదుల దగ్గర ఎంతమంది నువ్వు వాళ్ళ కాళ్ళు మొక్కి డబ్బులు దండుకొని తెచ్చుకొని వాళ్ళ పక్షంగా నువ్వు మాట్లాడినా, సిలువ సువార్తను నీలాంటోళ్ళు వెయ్యి మంది కాదు రెండు వేల మంది ఏకమైన మమ్మల్ని ఎవడు ఆపలేడు. సిలువ సిలువ సువార్తను మేము ఖచ్చితంగా చేసి తీరుతాము. బుద్ధిహీనుడా, సిగ్గులేదు మాట్లాడడానికి? ranjith ophir గారి గురించి మాట్లాడడానికి సిగ్గులేదురా? సిగ్గు అనిపించట్లేదు? ఏం మాట్లాడుతున్నావు? సోయుడిని మాట్లాడుతున్నావా? ఎలా రా అబద్ధికుడు? ఎలా? ఏ విషయానికి అబద్ధికుడు? యేసు దేవుడు కాదన్నాడా ఆయన అబద్ధికుడు అనడానికి? బైబుల్ నిజమైన దైవ గ్రంథం కాదన్నాడా అబద్ధికుడు అనడానికి? అబద్ధికుడు అనడానికి నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏంటివో బయటపెట్టు, బయటపెట్టు. నీ దగ్గర ఉన్న ఆధారాలు ఏమిటి? అబద్ధికుడు అనే దానికి అర్థం కూడా తెలియదు. దొంగ అపోస్తలుడు ఏంటిదిరా? దొంగ అపోస్తలుడు అంటే అర్థం ఏంటిది? దానికి అర్థం తెలుసా? మీనింగ్ తెలుసా నీకు? ఎలా దొంగ అపోస్తలుడు అయ్యాడు? నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే బాగుండదు, బాగుండదు. నీ చాలా ఎక్స్ట్రాలు అవుతున్నాయి రోయ్, నీ చాలా ఎక్స్ట్రాలు అవుతున్నాయి. ఇట్లయితే అసలు బాగుండదు పరిస్థితి. నువ్వేమనుకుంటున్నావు, ఇక వీడియోసే పెడతాం గింతే, ఇంకా నేను పెట్టుకుంటే ఇట్లనే పోతా అనుకుంటున్నావేమో. అది ఎక్కువ రోజులు నడవదు రోయ్, అది నడవదు. నీ పబ్లిసిటీ కొరకు ఇష్టం వచ్చినట్టుగా ranjith ophir గారి పేరు వాడుకొని, ఆయన ఫోటోలు ఆయన వీడియోలు వాడుకొని నా ఇష్టం వచ్చినట్టుగా నేను చేస్తా అనుకుంటే అసలు కుదరదు. వానికి ఎవడు వెనుక సపోర్ట్ చేస్తున్నాడో, ఎవడు వాడిని ఈ విధంగా ఉసిగొల్పి వీడియోలు చేయిస్తున్నాడో ప్రతి ఒక్కరిని కూడా గుంజుతాం బయటికి, ప్రతి ఒక్కరిని బయటకు గుంజుతాం. ఇష్టం వచ్చినట్టుగా నోరు జారి మాట్లాడి అవమానించి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడితే మాకు నచ్చినట్టుగా మేము చేసుకుంటాం. నువ్వెవనివి అడ్డు అడ్డగించడానికి? నువ్వెవనివి అసలు? క్రీస్తు సువార్త కొరకు మేము ఏదైనా చేస్తాం, మేము ఏదైనా చేస్తాం నశించిపోతున్న ఆత్మలను రక్షించడానికి. దేవుని వాక్యం ఖండించనంత మట్టుకు మేము ఏదైనా చేస్తాం. నీకు బైబిల్ అర్థం కాలేదు, పౌలు యొక్క పద్ధతే నీకు తెలియదు, ఆదిమ అపోస్తలుల నడవడికనే నీకు తెలియదు, నువ్వేంద్రా మాట్లాడేది? ఇక నుంచి ranjith ophir గారి గురించి ఎవడైతే నెగిటివ్గా మాట్లాడతాడో జాగ్రత్త. ఆయన రాసినటువంటి గ్రంథాలను అవి చదివి చర్చకు రండిర్రా, కూర్చొని సిద్ధాంత చర్చలు చేద్దాము, మాట్లాడదాం రండిర్రా అంటే ఒక్కడు రాడు, ఒక్కడు రాడు. సిలువ బొట్టు ఉద్యమం అని బొట్టు పెట్టుకొని చర్చికి వస్తే పర్వాలేదంట, చచ్చిపోయేదాకా అట్లనే ఉన్నా పర్వాలేదట. అరే బొట్టు పెట్టుకొని హిందువులు లెక్క ఎందుకు వస్తారా? క్రైస్తవులు కండి సిలువ పెట్టుకొని, సిలువ గుర్తు పెట్టుకొని క్రైస్తవులు కండి రా అని ranjith ophir గారు చెప్తే అది వీరికి నొచ్చుకుందంట, వీరికి గిచ్చుకుందంట. అది నీ ఇంట్లో అడుగురా, నీ ఇంట్లో ఎవరన్నా ఉంటే అడుగు వాళ్ళను, వాళ్ళు సరిగ్గా ఆలోచన చెప్తారు నీకు. వాళ్ళకి లేని నొప్పి వాళ్ళకి కానీ ఇబ్బంది, నీకేమవుతుందిరా ఇబ్బంది? ఏమరా జాన్ పౌల్, నీకేమి ఇబ్బంది అవుతుందిరా? మీ ఇంట్లో అడుగు, చెప్తారు. సిలువ బొట్టు బొట్టు పెట్టుకొని చర్చికి వస్తే మంచిదా, లేదా సిలువ? అందరూ ఒక విషయం అర్థం చేసుకోండి, ranjith ophir గారు ఏది చేసినా ఆయన క్రీస్తు సువార్త నిమిత్తమే చేస్తారు. ఇది యథార్థవంతులకు తెలుసు, పెద్దవాళ్ళందరికీ తెలుసు. ఈ బచ్చగాళ్ళే ఏదో ఒక విధంగా పబ్లిసిటీ తెచ్చుకుందామని చెప్పేసి మొబైల్ ముందర పెట్టుకొని వీడియోలు చేసుకుంటూ కూర్చున్నటోళ్ళకి ఆయన అర్థం కాడు. ఎందుకంటే ఆయననేమో ఎవరెస్ట్ శిఖరం ఎత్తు, వీడేనో ఆ లోయలలో తచ్చాడుతూ, ఆ చీకటి బావులలో తచ్చాడుతూ వీడు మాట్లాడుతున్నాడు, ఈ బుద్ధిహీనుడు. ఇలాంటి వాడు ఎవడైనా సరే అరే జాగ్రత్త, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఇష్టం వచ్చిన నీకు బుద్ధున్న సేవ నువ్వు చేసుకోరా, దేవుడు వాళ్ళకు నడిపించినట్టుగా వాళ్ళు సేవ చేస్తున్నారు. నీకు నచ్చినట్టుగా నీకు దేవుడు ఏదైనా పిలిపిస్తే ఒకవేళ అది చెయ్యి నువ్వు. ఏందిరా ఇది? సంస్కారహీనుడా, బుద్ధిహీనుడా? ఇక మీదట వీడే ఏ మాత్రం ఎక్కువ తక్కువ నకరాలు చేస్తే ఊరుకునేటువంటి ప్రసక్తే లేదు. వీని మీద కఠిన చర్యలు కూడా తీసుకుంటాం. ఎందుకంటే వీడు చాలా విపరీత ధోరణిలోకి వెళ్తున్నాడు, విపరీత వ్యాఖ్యలు చేస్తున్నాడు వీని. కాబట్టి ఖబర్దార్, జాగ్రత్త. ప్రతి ఒక్కరికి కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్న ప్రతి ఒక్కరు, నీకు దేవుడు ఏదైనా పిలిపించుంటే అది చేసుకోండి, లేకపోతే నోరు మూసుకొని సప్పుడే కూర్చోండి, అంతే తప్ప ranjith ophir గారికి దేవుడు ఏ పిలుపునైతే ఇచ్చిండో, ఆయన ఏది చేయమని ప్రేరేపించిండో అది ఆ పనిలో ముందుకెళ్తున్నారు. నీకు నచ్చకపోతే వదిలేసేయి. ఆయన ఎన్నో బోధలను, లేఖన సారాంశమును ఆయన ప్రొజెక్ట్ చేశాడు ఆయన గ్రంథాల ద్వారా. దానికి దేనికి కూడా ఎవ్వడు నోరు వెల్పనోడు ఈనాడు ముందుకొచ్చి అవకాశం దొరికింది కదా, లేకపోతే ఇక నాకు ఇష్టం వచ్చినట్టుగా నాకెవడో మద్దతు ఇస్తున్నాడు అని చెప్పేసి వెనకెవడో సపోర్ట్ చేసినందుకు ముందుకొచ్చి ఇష్టం వచ్చినట్టుగా మొరుగుతే ఊరుకునే ప్రసక్తి లేదు. ఇక చూస్తారు ఇక మును ముందు. ఖబర్దార్, జాగ్రత్త. మంచిది. ఇంకెవడెవడైతే ఏమేమి మాట్లాడను మరొక వీడియోతో వస్తా. మంచిది, ప్రజలు.